నమస్తే, నా పేరు ఉమామహేశ్వరరావు. మేము సిక్కి దోబీస్ అని చెప్పి ఇండస్ట్రియల్ లాండ్రీ చేస్తూ ఉన్నామండి. సిక్స్ సెవెన్ ఇయర్స్గా మాది ఇదే ఫీల్డ్లో ఉన్నాం మేము. మా ఫీల్డ్ ఇక్కడ ఏపీఎస్ఆర్టీసీ సబ్ కాంట్రాక్ట్లు, హోటల్స్, స్కూల్స్, కాలేజెస్ మరియు హాస్పిటల్స్ ఇవన్నీ చేయటం జరుగుతుంది. ఇక్కడ మేము మా ఈ సర్వీసుల నిమిత్తం రెండు డీజిల్ వెహికల్స్ని వాడటం జరుగుతు జరిగింది. డీజిల్ ప్రతి నెల మాకు ఈ రెండు వెహికల్స్లోనూ నలభై నలభై వేల నుంచి నలభై ఐదు వేల వరకు ప్రతి నెల ఖర్చు వస్తూ ఉంది. సో ఈ ఆల్టర్నేటివ్ ఏంటా అని చెప్పి మేము వెతికితే సెర్చ్ చేయగా ఆయిలర్ వెహికల్ గురించి చాలామంది సజెస్ట్ చేశారు. సో దాని గురించి వివరాల కోసం అని చెప్పి షోరూమ్కి వెళ్ళాం మేము. షోరూమ్కి వెళ్తే వాళ్ళు వాటి వివరాలన్నీ వివరంగా చెప్పడంతో పాటు మాకు డెమోకి కూడా వెహికల్ పంపించారు. మా ఇండస్ట్రీకి వెహికల్ తీసుకుని వచ్చి ఇందులో మనకి లోడ్ కెపాసిటీ ఎంత ఉంది, మన అవసరాలకు సరిపడా పడుతుందా లేదా, ఇవన్నీ కరెక్ట్గా సెట్ అవుతుందా లేదా అని చెప్పి మేము అవి ప్రాక్టికల్గా లోడ్ వేసి దాన్ని ఇలా రన్ చేసి చూసాము. అయితే ఇది వాళ్ళు ఇచ్చిన కంపెనీ వాళ్ళు చెప్పిన సెవెన్ హండ్రెడ్ కేజెస్ కానీ ఇందులో అప్ టు వన్ టన్ వరకు కూడా లోడ్ వేయచ్చు. మేము అది ఆ స్పేస్కి వన్ టన్ చేసినా కూడా బండి ఎటువంటి ఇది లేకోకుండా పికప్ అనేది తగ్గకోకుండా హ్యాపీగా బాగా వెళ్తూ ఉంది. ఇది నేను ప్రాక్టికల్గా నేను తోలి తెలుసుకున్న విషయం. ఇది ఫైవ్ రేంజ్ వన్ సెవెంటీ kilometres, కానీ real range real range one twenty kilometres. ఇందులో ముఖ్యంగా చెప్పద చెప్పాల్సిన విషయం ఏంటంటే ఈ తరహా ఆటోలకి ఉండే బ్యాటరీ కెపాసిటీ కానీ వీళ్ళు ఇచ్చిన బ్యాటరీ కెపాసిటీ చాలా ఎక్కువ. ఆ బ్యాటరీ కెపాసిటీ కన్తో పాటు వీళ్ళు లిక్విడ్ కూలింగ్ టెక్నాలజీని ఇంట్రడ్యూస్ చేయడం వల్ల ఈ వెహికల్ ఎంత హార్డ్ లోడ్ వేసినా, ఎంత దూరం నడిచినా అది ఎటువంటి ప్రాబ్లం లేకోకుండా హ్యాపీగా సక్సెస్ఫుల్గా రన్ అవుతూ ఉంది. తర్వాత ఈ ఈ షెపర్డ్ యాప్ గురించి మనం చెప్పాలంటే దీంట్లో అత్యాధునికమైన టెక్నాలజీ సాఫ్ట్వేర్, మొబైల్తో పాటు సాఫ్ట్వేర్ కూడా ఇవ్వటం జరిగింది. ఇది ఎక్కడెక్కడ మేము వెళ్ళ వెళ్ళినా, లేకపోతే ఎక్కడెక్కడ మా సర్వీసులు చేసినా, లేదా ఈ వెహికల్ ఏ ఏ టైంలో ఏ ప్లేస్లో ఉంది, దాంట్లో బ్యాటరీ ఛార్జింగ్ ఎంత ఉంది, ఇలాంటివన్నీ ఎప్పటికప్పుడు మా మొబైల్లో మానిటరింగ్ చేసుకోవటం, ఇవన్నీ చేయటం మాకు చాలా సులువుతరం అయిపోయింది. చాలా అడ్వాన్స్డ్ టెక్నాలజీని మేమంతా మేము అందిపుచ్చుకోవడం జరిగింది. దీంట్లో చెప్పుకోదగ్గ మరొక ముఖ్యమైన ముఖ్యమైన ఇంపార్టెంట్ అయిన విషయం ఏంటంటే ఇది యాక్చువల్గా దీని టైర్ సైజ్ వచ్చేసి ఆర్ ట్వెల్వ్ అండి. అంటే ఇది యాక్చువల్గా ఫోర్ వీలర్కి వచ్చేంత హెవీ టైర్స్ ఇవి. పైపెచ్చు ఈ హెవీ టైర్స్తో పాటు ఎదర డిస్క్ బ్రేక్ కూడా ఇవ్వటం జరిగింది. ఇది ఎంతలో నేను వేసిన thousand kgs one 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 టన్కి వేసినా కూడా ఇది ఎలాంటి స్లోప్లో ఉన్న హై వీటిని కూడా ఫ్లైఓవర్స్ కానీ ఏదైనా కూడా ఈజీగా అవలీలగా దాటి దాటేస్తుంది. ఈ పొదుపు చేసిన డబ్బుతో ఇంకొక వర్కర్ని పెట్టుకుని నేను హ్యాపీగా రన్ చేసుకుంటా ఉన్నాను. ఈ ఇట్లాంటిది మీరందరూ కూడా యాక్చువల్గా ఈ త్రీ వీలర్ వెహికల్స్ ఎక్కడెక్కడైతే నీడ్ ఉందో, ఈవెన్ వాటర్ ప్లాంట్స్ కానీ, లేకపోతే లాజిస్టిక్స్లో కానీ, లేదా కొరియర్ ఇట్లాంటి వాటిల్లో కానీ, నాలాంటి ఇండస్ట్రీస్ కానీ మీరందరూ కూడా ఖచ్చితంగా ఇది ఒక్కసారి ట్రై ట్రయల్ చేయండి, వాడి చూడండి. ఇట్లాంటిది వాడటం వల్ల డబ్బు పొదుపు అవుద్ది, మనం పర్యావరణానికి మేలు చేసిన వాళ్ళం అవుతాము. తెలివిగా ఆలోచించండి, ఆయిలర్ తీసుకోండి.